బాగీ ప్లాన్ ప్రకారం మనోహరి చేత రక్తం ఇప్పిస్తూ ఉంటుంది. అలా మనోహరి రక్తం ఇస్తూ ఉండటంతో అంతా చూస్తున్న ఆరు చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇప్పుడు నాకు తృప్తిగా ఉంది గుప్తా గారు, మనోహరి రక్తం ఇస్తుంది, అంజు బ్రతికిపోతుంది. ఇక సరస్వతి వార్డెన్కి స్పృహ వచ్చేస్తే బాగీకి ఆయనకి నిజం చెప్పేస్తుంది. మనోహరి కుట్రలన్నీ కూడా బయటపడిపోతాయి. నాకు చాలా చాలా సంతోషంగా ఉంది అని ఆరు చెప్తుంటే, అయితే ఇప్పుడు నువ్వు తృప్తి పడుతున్నావు కదా బాలిక అని గుప్తా గారు అంటారు. అవును గుప్తా గారు, నాకు చాలా తృప్తిగా ఉంది అని ఆరు అంటుంది. అయితే బయలుదేరుదామా అని గుప్తా గారు అనడంతో ఎక్కడికి అని ఆరు అంటుంది. యమపురికని గుప్తా గారు చెప్పడంతో లేదు గుప్తా గారు నేను రాను, నాకు నా కుటుంబం కావాలి అని ఆరు అంటుంది. చూడు బాలిక, నేను అదియే చెప్పుచున్నాను, నువ్వు మరు జన్మలో నీ సహోదరి భాగమతి కడుపున జన్మించబోతున్నావు అని గుప్తా గారు చెప్పటంతో నిజమా గుప్తా గారు అని ఆరు చాలా సంతోషంగా అడుగుతూ ఉంటుంది. అదే కదా బాలిక, నేను చెప్పుచున్నాను, ముమ్మాటికి నేను పలుకున్నది సత్యమే. నీ మరుజన్మలో నీ పతిదేవునికి నీ సహోదరికి పుత్రికగా నువ్వు పుట్టనున్నావు అని మరొకసారి కన్ఫర్మ్ చేసి చెప్పటంతో ఆరు మరింత సంతోషపడుతూ ఉంటుంది. అలా గుప్తా గారు ఆరుని యమపురికి తీసుకువెళ్తూ ఉంటారు. మరి గుప్తా గారు చెప్పినట్లుగా బాగి అమర్కి పుత్రికగా ఆరు జన్మించనుందా? ఇంతటితో ఆరు కథ పూర్తిగా సమాప్తం అవనుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.